Hello friends, welcome to Revathi Phani vlogs. నేను మీ రేవతిని. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నా వీడియోస్ చూసే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు పక్కన బెల్ సింబల్ అయితే కనిపిస్తుంది, అది క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. ఈరోజు అయితే నేను మీకోసం మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. మేమైతే రీ రీసెంట్గా పార్క్ అయితే వెళ్ళాము. అది వచ్చేసరికి మాకు ఇంటి దగ్గరలో అయితే పార్క్ పెట్టారు కొత్తగా. అది వచ్చేసరికి రివర్ ఫ్రంట్ పార్క్ అండి. అది చాలా బాగుంది పార్క్ కూడా. మనం పార్క్ వెళ్తుంటే మనకి రైట్ సైడ్ మనకి వారధి కూడా కనిపిస్తుంది. చాలా ప్లెజెంట్గా కూడా ఉంది. ఇది మెయిన్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా అవుతుంది.
ఇంకా ఈ పార్క్ టైమింగ్ వచ్చేసరికి మార్నింగ్ వచ్చేసరికి seven to nine thirty, evening అయితే ఫోర్ టు సెవెన్ థర్టీ అండి. సెవెన్ థర్టీ కల్లా క్లోజ్ అయిపోతుంది ఎట్టి పరిస్థితుల్లో కూడాను. అవి లేదు అంటే ఇక్కడ పిల్లలు ఎవరైనా వస్తే కనుక మళ్ళీ బయటికి రారు కదా. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే సెవెన్ థర్టీ అవ్వగానే లైట్స్ అయితే ఆఫ్ చేసేస్తున్నారు. మేము మేము వెళ్ళేసరికి సెవెన్ అలా అయ్యింది. నేను జస్ట్ అలా వీడియో అయితే తీసాను. సెవెన్ థర్టీ అయింది, ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ అయితే చేసేసారు. ఇంకా అలా అయితే మేము నడుచుకుంటా అలా వెళ్తున్నాము. ఇంకా మా అన్నయ్య, మా తమ్ముడును, మా మరదలు, మా వదిన, నేను అయితే వెళ్ళాము పార్క్ అయితే. ఇంక ఇలా నడుచుకుంటూ వెళ్ళి మొత్తం అన్నీ చూసుకుంటూ ఒక రౌండ్ అయితే వేసి వచ్చాము. ఇక్కడ మధ్యలో వచ్చేసరికి వాకింగ్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా అందరు పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటున్నారు. వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ చాలా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తేనేంటంటే పిల్లలు ఆడుకునేవి అయితే ఉన్నాయి అక్కడ, అది కూడా తీసాను. ఇంక ఇక్కడైతే వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ చేసే ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. జస్ట్ అలా వీడియో అయితే నేనైతే తీసాను. మీరైతే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చాలా బాగుంది పార్క్ కూడా. ఇంకా మీరు విజయవాడ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ పార్క్ అయితే విజిట్ చేయండి. చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా క్లీన్గా కూడా ఉంది. మనకైతే చాలా బాగుంది పార్క్ అయితే.
ఇంక ఈ పార్క్ వచ్చేసరికి విజయవాడ బ్రిడ్జ్ దగ్గర నుంచి యనమలకుదురు కొండ దాకా అయితే ఉందండి ఈ పార్క్ అయితే. ఇంక ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే ఇక్కడ నది దగ్గర చాలామంది పేదవాళ్ళు అయితే ఉండేవాళ్ళు. ఇంకా వరదలు వచ్చినప్పుడు అయితే ఇంక వీళ్ళైతే చాలా అయితే ఇబ్బంది అయితే పడేవాళ్ళు. ఇంకా దాని ఇంకా ఇప్పుడు అనేది ఆ ఇబ్బంది అనేది లేకుండా నలభై అడుగులు గోడ అయితే కట్టించేశారు. సో దానివల్ల ఇప్పుడైతే వరదలు వచ్చినా ఏదొచ్చినా సరే వాళ్ళకైతే ప్రాబ్లం అయితే ఉండదు.
ఇంకా ఈ పార్క్ అయితే నైట్ పూట అయితే ఫుల్ లైటింగ్ అయితే వేశారండి. లైటింగ్తో బాగా దగదగ మెరిసిపోతుంది పార్క్ అయితే, చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకునేవి అయితే ఉన్నాయి. ఇంకా ఇంకా చక్కగా పిల్లలందరూ అయితే ఆడుకుంటున్నారు. ఇంకా మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ రోజు ఈవినింగ్ మార్నింగ్ ఫుల్ వర్షం అయితే పడింది మాకు. సో అందుకని కొంచెం ఈవినింగ్ అయితే కొంచెం తడి తడిగా కొంచెం చిరాగ్గా అయితే అనిపించింది మాకు. నార్మల్గా అయితే చక్కగా బాగుండేది. ఇంక మేము వర్షంకి వెళ్ళాం కదా, అంతా మట్టి మట్టిగా బాగా ఇదిగా అయితే ఉంది. కానీ పార్క్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా విజిట్ అయితే చేయండి, చాలా బాగుందని అనిపిస్తుంది మీకు కూడా. ఇంకా మేమైతే కొంచెం దూరం దాకా అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాము. ఇంకా నడవలేక మళ్ళీ రిటర్న్ అయితే బ్యాక్ అయితే వచ్చేసాము. ఇంకా మేము ఇంకా మధ్యలో అయితే నేను మా తమ్ముడు అయితే ఒక షార్ట్ అయితే చేసాము. అది యూట్యూబ్లో అప్లోడ్ చేశాను అండ్ దీంట్లో కూడా లాస్ట్లో అయితే ఉంటుంది చూడండి. అండ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానే ఉంటాను. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇంకా మీరు ఫుల్ డే వ్లాగ్స్ కూడా చూడాలనుకుంటున్నారా అయితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఫుల్ డే వ్లాగ్ కూడా చేసి నేనైతే అప్లోడ్ చేస్తాను. ఇంకా నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.